Hi, welcome to Neha teluguvlogs. ఈరోజు వచ్చేసి మనము గుత్తి వంకాయ కర్రీ చేయడానికైతే వంకాయలు కట్ చేద్దాము. వంకాయలలో కూడా మంచి సైజు గ్రో అయి ఉంటాయి కదా, కొంచెం బిగ్ సైజు. మనం గుత్తి వంకాయ చేసుకోవడానికి మినిమం ఈ సైజు అయినా ఉండాలి కదా. ఆ సైజు ఉన్నవి వంకాయలు అయితే ఈరోజు మనము హార్వెస్టింగ్ చేద్దాము. ఇదంతా స్టెప్స్ దగ్గర పెట్టినటువంటి మినీ గార్డెన్ అండి. ఇలా పొదరిల్లు లాగా అల్లుకపోయింది. వంకాయలు హార్వెస్ట్ చేద్దాం అనుకున్నాం కదా, ఇదిగోండి ఇలా ఈ సైజు ఉన్నవైతే మనము పిక్ చేద్దాము. గుత్తి వంకాయ కర్రీ చేయడానికి మినిమం ఈ సైజు ఉంటే మనకి బాగుంటుంది. ఇంకా ఇక్కడ కింది వైపు కూడా ఉన్నాయి, ఇంకా కొన్ని అదర్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా పిక్ చేద్దాం. ఇదిగోండి ఇలా ఈ సైజు ఉన్నవన్నీ హార్వెస్ట్ చేస్తున్నా. ఇదిగోండి ఇంకా ఇక్కడ కింది వైపు కూడా ఉన్నాయి కదా, ఇవి కూడా హార్వెస్ట్ చేద్దాం. కాడలతో సహా ఇలా కట్ చేసుకుంటే మనకి సరిపోతుంది. ఇక్కడ కూడా టబ్స్లో పెట్టిన ప్లాంట్కి ఇదిగోండి సైజు, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఒక టూ అయితే ఉన్నాయి. కంప్లీట్గా ఇలా బిగ్ సైజ్ గ్రో అయ్యాయి కదా. ఇది మీడియంగానే ఉంది, ఇది మళ్ళీ హార్వెస్ట్ చేస్తాను. ఇక్కడ టబ్బులో పెట్టిన ప్లాంట్ కూడా ఇదిగోండి, ఇక్కడ ఒకటి, ఇటు సైడ్ కూడా ఒక బ్రింజాల్ అయితే ఉంది. ఇక్కడ కూడా ఒకటి అయితే ఉందండి. అటు సైడ్ కొన్ని ఉన్నాయి, చూడాలి.
గుత్తి వంకాయ చేయడానికైతే మనము వంకాయలు ఈ మాత్రం పిక్ చేసుకున్నాం కదా, ఎంత లేత లేతగా ఉన్నాయో చూడండి. అలాగే సైజు కూడా ఈ మాత్రం ఉంటే మనము గుత్తి వంకాయ కర్రీ చేసుకోవడానికి బాగుంటుంది. వీటిని నేను ఇలా కాడలతోనే పిక్ చేశాను. మొత్తం బ్రింజాల్స్ వచ్చేసి ఒక హాఫ్ కేజీ అలా అయితే పిక్ చేశానండి. ఫైవ్ ఒక టెన్ దాకా పిక్ చేశాను ఈ సైజు ఉన్నవి. మా ఫ్యామిలీ వరకు అయితే సరిపోతాయి. ఇలా తాజా తాజాగా కట్ చేసుకున్న వాటితోటి కర్రీ చేసుకుంటే సూపర్గా ఉంటుంది కదా. ఈరోజు హార్వెస్టింగ్ వీడియో అయితే ఓన్లీ వంకాయలండి. ఇవి కూడా నేను గుత్తి వంకాయ కర్రీ చేయడానికని ఇలా మంచిగా సైజు గ్రో అయినవి అయితే పిక్ చేశాను. గుత్తి వంకాయ కర్రీ చేయడానికి కాసిన్ని నువ్వులు ధనియాలు వేయించి ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము రెసిపీ అయితే స్టార్ట్ చేద్దాము. గుత్తి వంకాయ కర్రీ చేయడానికి రెసిపీ అయితే స్టార్ట్ చేశానండి. ఒక ప్యాన్లో ఇలా ఆయిల్ వేసి కొంచెం పోపు దినుసులు, ఆనియన్ కూడా వేసాను. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులోనే జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసి అది వేగిన తర్వాత మనము వంకాయని కట్ చేసుకొని ఈ పౌడర్ అంతా స్టఫ్ చేసి పెట్టుకుంటాం కదా, నువ్వుల పొడి, ధనియా పొడి, కారము, ఉప్పు, పసుపు, ఆ మిక్స్ చేసుకున్న పౌడర్ని అన్నీ స్టఫ్ చేసుకొని ఇందులో పెట్టి మగ్గనిద్దాము. ఆనియన్ వేగిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను. ఇది కూడా వేగడానికి రెడీ అవుతుంది. ఇందులోనే ఒక ఫోర్ టమాటోస్ అయితే యాడ్ చేస్తాను. గ్రేవీ ఎక్కువగా రావాలి అంటే కాస్త టమాటోస్ వేస్తే బాగుంటుంది కదా. ఇందులో టమాటో కూడా యాడ్ చేశాను. ఇది కొంచెం టమాటో అంతా మెత్తబడే వరకు మగ్గనిద్దాము. ఇది మగ్గిన తర్వాత మనం స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయ అయితే ఇందులో పెట్టేద్దాం. స్టఫ్కి కావాల్సిన పౌడర్ అంతా రెడీ చేశానండి. ఇందులో నువ్వుల పొడి, ధనియాల పొడి, కారం పొడి, కొంచెం ఎండు కొబ్బరి పొడి ఇవన్నీ మిక్స్ చేసి పెట్టాను. ఇప్పుడు వంకాయలలో స్టఫ్ చేసి పెద్దాం. స్టఫ్ చేసిన వంకాయలన్నీ ఇందులో పెట్టేశాను. ఒక హాఫ్ కేజీ అయితే కట్ చేశానని చెప్పాను కదా, ఈ మాత్రం అయితే పెట్టానండి. ఇలా మంచి సైజు ఉన్నవి తీసుకుంటే మనం కర్రీ చేసుకోవడానికి కూడా బాగా ఉంటుంది. ఇలా కాడలతోనే వేసాను చూడండి. గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంది. టేస్ట్ చేశారు పిల్లలు కూడా.
ఇదండి ఈరోజు హార్వెస్టింగ్ వీడియో. ఓన్లీ వంకాయలు అయితే హార్వెస్ట్ చేశాను. గుత్తి వంకాయ కర్రీ చేద్దాం అన్నట్లు ఒక హాఫ్ కేజీ దాకా అయితే పిక్ చేశాను. ఇంకా బోల్డ్ అన్ని వంకాయ చెట్లు ఉన్నాయి, అలాగే వంకాయలు కూడా చాలానే ఉన్నాయి. కానీ ఇవి మిగిలినవి చిన్న చిన్న సైజు ఉన్నాయండి. అవి టూ డేస్ త్రీ డేస్ తర్వాత మనం మళ్ళీ పిక్ చేసుకోవచ్చు. వంకాయ చెట్లు ఒక టెన్ దాకా అయితే వేశాను. బెండకాయ మొక్కలు ఎక్కువగా వేశానండి. ఒకరోజు నేను నేను వేసిన బెండకాయ మొక్కలు ఎన్ని వేశానో, ఎంత బాగా వస్తున్నాయో ఒక వీడియో అయితే చేసి చూపిస్తాను. బెండకాయ మొక్కలు ఎక్కువగా వేశాను, ఎందుకంటే మనకి ఒక హాఫ్ కేజీ అలా వస్తే కానీ ఫ్రై చేసుకోవడానికి కుదరదు కదా. అందుకే ఒక ట్వంటీ దాకా అయితే బెండకాయ మొక్కలు పెట్టాను. వంకాయ మొక్కలు మాత్రం ఒక టెన్ పెట్టాను. ఇదండి ఈరోజు హార్వెస్టింగ్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.